నమో వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఆనపకాయ కొబ్బరి రోటి పచ్చడి అన్నమాట. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఆవాలు పోపుకు అన్నమాట. స్టవ్ అంటించి కళాయి పెట్టాను అనమాట అండి. తగినంత నూనె, ఆనపకాయ, పల్లీలు, నువ్వుపప్పు కూడా రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అలా కొబ్బరి, నేను కొబ్బరి ఆనపకాయ చేస్తున్నాను అనమాట. రెండు స్పూన్లు మినపప్పు పోపుకి, పచ్చిమిరపకాయలు పండు అన్నీ వేసుకోవచ్చు, పచ్చివన్నీ వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అన్నీ. కరివేపాకు, నువ్వుపప్పు పల్లీలు వేసింది వేరే రుచి వస్తుంది. ఇలా కూడా కొబ్బరి పచ్చడి రోటి పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. జీలకర్ర. ఈ పచ్చడి నచ్చింది లేనిది అన్నది నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు ఎక్కువ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలా సబ్స్క్రైబ్ లేదు. నాకు మీరు సపోర్ట్ చేస్తే నేను ఏ వీడియోలన్నా నేను సరదాగా వీడియోలు చేస్తాను అన్నమాట. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆనపకాయ అన్నీ మగ్గిపోయిన తర్వాత అప్పుడు కొబ్బరి వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆనపకాయ అన్నీ మగ్గిపోవాలి. సాల్ట్ తగినంత సాల్టు, బెల్లం లైట్గా బెల్లం, చింతపండు చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పులుపు వచ్చింది. కొబ్బరి, మిక్సీ కంటే రోట్లో దంచితే బాగుంటుంది అన్నమాట అండి పచ్చడి. అందుకు రోట్లో దంచుతున్నాను అన్నమాట. పోపు ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇలా చేసి నాకు కామెంట్ పెట్టండి బాగుంది లేదన్నది. నన్ను సపోర్ట్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ నాకు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. నన్ను సపోర్ట్ చేయండి. అయిపోయింది పచ్చడి.